డోర్లు తీసినప్పుడు జనాలు కుమ్మేశారు అంతే.
తొక్కేసి లాగి ఆరుగురు మగోళ్ళు లాగినారు కానీ ఎత్తలే పనులు వదలే పనులు ఆయన
AndariSamacharam news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం. కాశీబుగ్గ పట్టణంలోని శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తి మధ్య బీభత్సం చోటు చేసుకుంది. ఏకాదశి సందర్భంగా వేలాది మంది భక్తులు ఆలయానికి తరలిరావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. కన్నీటి వర్షం కురిపించిన ఆ క్షణాలు, భక్తుల కేకలతో మార్మోగిపోయిన ఆలయ ప్రాంగణం. మాపై ఉన్నవాళ్లు చనిపోయారు, మమ్మల్ని బయటకు తీయలేకపోయారు అంటూ భయంతో బాధతో వణికిపోతున్నారు బతికిపోయిన భక్తులు. స్థలానికి చేరుకున్న అధికారులు రక్షణ చర్యలు ప్రారంభించారు. శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయంలో ఎలా జరిగింది? భక్తుల ఆత్మలకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఇలాంటి మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
దగ్గరికి వెళ్తాడికి కానీ అటు నుంచి ఇటు లోడు వదిలేండ్రు. లోడు వదిలేయడమే మనిషి మీద మనిషి, మనిషి మీద మనిషి అలా పడిపోయినారు. ఆ తర్వాత మరి మైత్రి అందరు పడిపోయి ఊపిరి.
మనుషులు లెగలేము, చేయలేము. ఏడుపులు ఏడుపులు, ఎవరు రెక్కలు చేతులు పట్టి లాగుతున్నా లాగలేము. ఏడిచి ఏడిచి గుమ్మించిపోతున్నాము. మనుషులు తీసిన వాళ్ళు లేరు, ఎత్తిన వాళ్ళు లేరు. అలాగ లాస్ట్కి అలా ఖాళీ అయ్యారు.
మా ఊరు నుండి ఇంచుమించుగా రెండు ఆటోల నుండి ఇంచుమించుగా ఒక ఇరవై పాతి మంది ఆడపిల్లలు వచ్చారు. దైవ దర్శనం కూడా చక్కగా అయిందట. ఆ గేట్లు మూసారు. అవి ఏంటంటే జనాలు ఫ్లోటింగ్ వల్ల ఒక్కసారి గేట్లు తెరిచిన వల్ల ఒక్కసారి తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో మా రామేశ్వరం విలేజ్ నుండి ఏదూరి చిన్నమ్మని ఒక ఆవిడ, ఒక ఇంచుమించుకు ఒక నలభై సంవత్సరాలు మహిళ ఆ తొక్కిసలాటలో చనిపోయింది.
ఇద్దరు ముగ్గురు మా ఊరోళ్ళే.
ఒక మరొక ముగ్గురు చాలా కోమా స్థితిలోకి వెళ్ళే.
కింద పడిపోయి దెబ్బలు తగిలాయి.